హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి మంచి బ్లౌజ్ కటింగ్తో మేము ముందుకు వచ్చేసాను. చూడండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసుకొని ఒక హాఫ్ ఇంచ్ కుట్ల కోసం అయితే వేసేసుకున్నాను. ఇక్కడ సైజ్ బ్లౌజ్ చూస్తున్నారు కదా, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని ఈ విధంగా టైట్ కుట్ల దగ్గరకు ఒక మార్కింగు, మనకి ఎక్స్ట్రాగా 1 ఇంచ్ అనమాట. బ్లౌజ్ ఉన్నంతా పెట్టేసుకొని ఎక్స్ట్రాగా 1 ఇంచ్ పెట్టేసుకొని బ్లౌజ్ హైట్ వచ్చేసి బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు పెట్టేసుకోవాలి. ఎంత ఉంటే అంత హైట్ వచ్చేసి పైన ఒక పావించ్ ఎక్స్ట్రాగా పెట్టుకుంటే సరిపోతుంది అనమాట కుట్ల కోసము. ఇక్కడ చివరన ఒక లైన్ అయితే వేసేస్తున్నాను హైట్ దగ్గర. ఇప్పుడు సైడ్ వైపున ఇది ఒక షేప్ వచ్చేసినట్టే మనకు బ్లౌజ్ కోసము. చూడండి, ఇప్పుడు వచ్చేసి చెస్ట్ లూజ్ వచ్చేసి ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు కొంచెం క్రాస్గా చూసుకుంటే మనకు సరిపోతుంది అనమాట. కొంచెం లాగాలి, మరి ఎక్కువగా లాగకూడదు. చూడండి, నాకు 9.5కి కొంచెం తక్కువగా ఉందన్నమాట, పెట్టేసుకుంటున్నాను. ఇంకా నేను నడుము లూజ్ వచ్చేసి 8.5 అంటే మనకి 8.5 4 ప్లస్ చేసుకోవాలన్నమాట. 4 భాగాలుగా ప్లస్ చేసుకుంటే మనకి ఎంత వస్తుందో అది వచ్చేసి నడుము లూజు. నడుము లూజ్ వచ్చేసి 34, చెస్ట్ వచ్చేసి చూస్తున్నాను ఇక్కడ చూడండి 37 ఇంచెస్ చెస్ట్ అనమాట. ఇంకా మనం హాఫ్ ఇంచ్ కూడా కలిపేసుకోవచ్చు, మనం 9.5కి కొంచెం తక్కువగా ఉందిగా కలిపేసుకోవచ్చు. కానీ మనం కుట్టేటప్పుడు కొంచెం లూజ్ అవుతుంది, కుట్లు ఎలాగో చూసే వేసుకుంటాం కాబట్టి ఏం ప్రాబ్లం ఏమీ లేదనమాట. ఇక్కడ చెస్ట్ దగ్గరకు ఒక లైన్ వేసేసాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చ్ చేసుకొని నడుము లూజు, సారీ అండి, నడుము నెక్ అనమాట, బ్యాక్ నెక్ ఎక్కడికుందో అక్కడికి పెట్టేసుకొని ఒక లైన్ వేసేసాను. చూడండి, వచ్చిన దానికంటే ఒక పావించి పైకి వేసాను. నెక్ విడత వచ్చేసి 2.5 ఇంచులకి కొంచెం తక్కువగా ఇచ్చాను, కింద వచ్చేసి 3 ఇంచులకి కొంచెం తక్కువగా ఇచ్చాను. 2.5 ఇవ్వచ్చు కదా అని అనుకుంటే కొన్నిసార్లు షోల్డర్ జంప్ అవుతుందండి. ఒక చిన్న చిన్న పాయింట్స్ ఇలా మార్చుకుంటూ కట్ చేయాలి. కొంతమంది ఫార్ములా ఫార్ములా అని చెప్తుంటారు కదా, ఫార్ములా ప్రకారం కట్ చేస్తే అందరికీ బ్లౌజులు సెట్ అవ్వవు. చూడండి, షోల్డర్ ఎంత ఉందో అంత పెట్టేసుకొని ఒక పావించి ఎక్స్ట్రాగా పెట్టేశాను. ఎందుకంటే ఒక సైడ్ కుట్ల క్లాత్ వచ్చేసింది నాకు, ఇంకొక సైడ్కి మాత్రమే చంకదింపు సైజ్తో తీసుకుంటున్నాను. మళ్ళీ ఆమ్ రౌండ్ కూడా చెక్ చేస్తానన్నమాట, చంక అనేది చెక్ చేస్తాను. ఈ విధంగా బాక్స్ షేప్ ఇచ్చేసుకొని ఇక్కడ ఈ ఆమ్ రౌండ్ దగ్గర వచ్చేసి 1.25 ఇంచు, నెక్ కిందకు ఉన్నప్పుడు 1.25 ఇంచే సరిపోతుంది అనమాట. నెక్ పైకి వచ్చినప్పుడు 1.5 ఇంచు పెట్టుకోవాలి. ఈ విధంగా రౌండ్ తిప్పేసుకొని ఒక్కసారి సైజ్ బ్లౌజ్కి మనకు ఆమ్ రౌండ్ అనేది ఎంత ఉంది, చంక టైట్ కుట్టు అనేది ఎక్కడ వరకు ఉంది, షోల్డర్ దగ్గర నుంచి ఎన్ని ఇంచులు ఉందనేది బ్యాక్ సైడ్ ఇలా చెక్ చేసుకోవాలి.
ఇలా ఈ విధంగా చెక్ చేసుకుంటే వచ్చిందే మనకు 9 ఇంచులు ఉందండి. నేను సైజ్ ప్రకారం పెట్టాను, చూస్తున్నారు కదా. 9 ఇంచుల కంటే నాకు తక్కువ వచ్చింది. 8 ఇంచులు, 8 ఇంచులు ఒక గీతలా వచ్చింది, 1 ఇంచ్ తక్కువగా వచ్చింది. దాన్ని సర్చ్ చేసుకోవాలి ఇప్పుడు నేను. చూడండి, ఇప్పుడు మళ్ళీ ఒకసారి చెక్ చేసుకొని చూస్తున్నాను అనమాట. నేను ఇక్కడ కరెక్ట్గా చూసానా లేదా అని చెప్పేసి 1 ఇంచ్ తేడా వస్తుంది కదా, అందుకని మళ్ళీ ఒకసారి చెక్ చేసుకుంటున్నాను. కరెక్ట్గా పెట్టి చెక్ చేసుకున్నా కూడా అంతే ఉందన్నమాట. ఇంకా దింపుకోవాలి నేను కొద్దిగా, ఇంకొంచెం దింపేసుకొని మళ్ళీ 1.25 ఇంచుకు నేను దగ్గర దగ్గర 3/4 ఇంచు దింపాను చూడండి. దింపేసుకొని మళ్ళీ రౌండ్ తిప్పుతున్నాను. ఇక్కడ కరెక్ట్గా బ్లౌజ్ సెట్ చేసామంటే చంక కింద కరెక్ట్గా సెట్ చేస్తే ఫ్రంట్ పార్ట్లో కానీ చంక కింద కానీ ముడతలు లేకుండా బ్లౌజ్ వస్తుందన్నమాట. మనం ఇలాంటి కొలతలు తీసుకోకుండా రఫ్గా కట్ చేస్తే ఇక్కడే చాలామంది చంక కింద ముడతలు వస్తున్నాయి, ఫ్రంట్ పార్ట్లో ఇలా లాగినట్టుగా ముడతలు వస్తున్నాయి అని అంటారు కదా, అదే అన్నమాట. మనం ఇలా తీసుకున్న తర్వాత కూడా ముడతలు వస్తున్నాయంటే చంక కింద సైజ్ లూజ్ ఉంటుంది, చూసుకోవాలి. వాళ్ళు ఫిట్టింగ్ అనేది, బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ బాగుండాలంటే టైట్గా వేసుకోవాలండి. టైట్గా వేసుకుంటేనే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది. మేము లూజ్గా వేసుకుంటాము, మాకు ఎక్కడ ముడతలు కనిపించొద్దు అంటే కుదరదు. టైట్గా వేసుకుంటే ఫిట్టింగ్ సూపర్గా ఉంటుందన్నమాట. మరి చంక కింద లూజ్గా అస్సలు వేసుకోకూడదు. చంక కింద లూజ్గా వేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్లో ముడతలు కనిపిస్తుంది అనమాట. బ్లౌజు వేసుకునే వాళ్ళు వేసుకునే తత్వాన్ని బట్టి కూడా బ్లౌజ్ ఫిట్టింగ్ ఉంటుంది. చూడండి, నేను కట్ చేస్తున్నాను ఇక్కడ, ఎక్కడికక్కడ టక్స్ పెట్టేశాను. నడుం దగ్గర క్రాస్గా కొంచెం తీసేసాను. అలా తీసేయడం వల్ల బ్యాక్ పార్ట్ ఫిట్టింగ్ బాగుంటుందన్నమాట. ఇప్పుడు వచ్చేసి తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్ కట్ చేసుకుందాం. చాలా రోజుల తర్వాత బ్లౌజ్ కటింగ్ వీడియో అయితే పెడుతున్నానండి. చివరి వరకు చూసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. ఇంట్రెస్ట్ పోతుందన్నమాట, వ్యూస్ లేవు కదా, అస్సలు ఇంట్రెస్ట్ పోతుంది. చూడండి, ఇప్పుడు 4 ఫోల్డింగ్స్గా వేసేసుకున్నాను. ఇక్కడ వేసేసుకొని హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కట్ చేసేసాను. చూడండి, నేను ప్రతి లైనింగ్ తడుపుతాను. తడపకుండా ఎంత బిజీగా అంటే అప్పటికప్పుడు కుట్టివ్వమన్నా కూడా తడిపి ఆరిన తర్వాతే కట్ చేస్తానండి. ప్యూర్ కాటన్ వాడతాను కాబట్టి ఖచ్చితంగా తడుపుతాను. కింద వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్ కుట్లకు పెట్టేసుకున్నాను. ఈ బ్లౌజ్ వచ్చేసి అన్లోడింగ్ అనమాట, హెమ్మింగ్ కాదు. హెమ్మింగ్ అయితే ఎక్స్ట్రాగా తీసుకోవాలి. హైట్ వచ్చేసి 10 ఇంచెస్ బ్లౌజ్ హైట్ వచ్చేసి. కస్టమర్ వచ్చేసి హాఫ్ హ్యాండ్స్ ఇచ్చింది, నేను ఫుల్ పెడుతున్నాను అనమాట. అందుకని 10 ఇంచెస్ బ్లౌజ్ హైట్. చంకదింపు వచ్చేసి 3.5 ఇంచులు, 10 ఇంచులు ఉందంటే 3.5 ఇంచులు చంకదింపు తీసుకోవాలి. ఆమ్ రౌండ్ వచ్చేసి 9 ఇంచులు అక్కడికి మార్కింగ్ వేసేసుకొని సైడ్ కుట్ అనేది నేను రఫ్గా వేసేస్తున్నాను. ఇక్కడ షోల్డర్ దగ్గర 1.5 ఇంచు నుంచి డౌన్ చేసుకొని ఈ విధంగా హ్యాండ్ కర్వ్ ఇచ్చేసుకోవాలి. పైన వచ్చేసి బుట్ట పెట్టమన్నారు. బుట్ట కోసం 2.5 ఇంచుల పొడవు, 2.5 ఇంచుల వెడల్పు తీసుకున్నాను. దాంట్లోనే ఈ విధంగా షేప్ ఇచ్చుకోవాలి. చూడండి ఇక్కడ ఇలా.
పైన బుట్ట వచ్చేస్తుంది అనమాట. ఈ ఎక్స్ట్రా క్లాత్ మొత్తం పైన బుట్ట కోసము మార్కింగ్ ఏ విధంగా ఉందో ఆ విధంగా నీట్గా కటింగ్ చేసేసుకోవడమే అయిపోయింది. దీనికి కరువు తీసినా ఏం పర్వాలేదు, తీయకపోయినా ఏం పర్వాలేదండి. ఎందుకంటే కొంచెం లూజ్గా వస్తుంది కాబట్టి పెద్ద తేడా ఏమీ ఉండదు. ఇప్పుడు టక్స్ పెట్టాం కదా, అక్కడ నుంచి మనం బుట్ట పెట్టుకోవాలన్నమాట. షోల్డర్ దగ్గర కూడా ఒక టక్స్ పెట్టేసాను. హ్యాండ్ కటింగ్ కూడా అయిపోయింది చూసారు కదా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ కట్ చేసుకుందాం. క్లాత్ అనేది కొంచెం జాయింట్ పడేటట్టుగా ఉంది, చూద్దాం. ఇంకా ఇలాంటి బుట్ట పెట్టినప్పుడు కొంచెం క్లాత్ అనేది 1 మీటర్ సరిపోదు అనమాట. లావుగా ఉన్న వాళ్ళకి, సన్నగా ఉన్న వాళ్ళకైతే సరిపోతుంది. ఈ విధంగా వేసేసుకొని క్రాస్ కటింగే కట్ చేస్తున్నానండి, నార్మల్ కాదు. చూడండి ఇలా క్రాస్గా వేసేసుకుంటున్నాను. చాలా సింపుల్గా ఈజీగా ఉంటుందన్నమాట, ఈజీగా అర్థమయ్యేటట్టుగానే ఉంటుంది. ఇప్పుడు ఈ విధంగా క్రాస్గా వేసేసుకొని చూడండి, ఆమ్ రౌండ్ అనేది నేను అటువైపు వేసాను. వేసేసుకొని మొత్తం బ్లౌజ్ మార్కింగ్ ఎలా ఉందో అలా మార్కింగ్ పెట్టేసుకుంటున్నాను చూడండి. అంటే బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలా మొత్తం మార్కింగ్ పెట్టేసుకొని ఇక్కడ చంక దగ్గర వచ్చేసి ఈ విధంగా బాక్స్ షేప్ ఇవ్వండి. ఇలా ఎల్ షేప్ బాక్స్ షేప్ ఇచ్చేసి దీని లోపల మాత్రమే హాఫ్ ఇంచ్ లోతు తీయండి, కరెక్ట్గా ఉంటుందన్నమాట. బ్లౌజ్ బాగా సెట్ అవుతుంది. చూడండి, నేను చాలా బ్లౌజులు వందలకు పైగా కట్ చేసిన, వందలేంటి వేల బ్లౌజులు కట్ చేసిన కటింగేనండి మీకు చెప్పేది. ఇంత బాగా ప్రతిదీ వివరించి చెప్తే చూడరు, లైక్ చేయరు అనమాట. చూడండి, బ్లౌజ్ పొడవు వచ్చేసి ఇది క్రాస్ కటింగ్. నేను డైరెక్ట్ కొలుద్దామని చూశాను కానీ ఎక్కువ వచ్చేస్తుంది. అందుకని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఎంత ఉందో అంత ఫ్రంట్ పార్ట్ హైట్ వచ్చిన దానికి ఖర్చు కోసం కలుపుకోండి. పైన కింద ఖర్చు కోసం కలిపేసుకొని తీసేసుకోండి. నాకు 12 ఇంచులు వచ్చింది, ఖర్చు లేకుండా నేను 13 ఇంచులు పెట్టుకుంటున్నాను ఖర్చుతో కలిపి పెట్టేసుకొని అక్కడికి స్ట్రెయిట్గా ఒక లైన్ వేసేసి ఇప్పుడు ఫ్రంట్ నెక్ వచ్చేసి ఉక్స్ సైడ్ కుట్ల వైపున కూడా చూసేసుకుంటున్నానండి. ఎందుకంటే టేప్తో చూస్తున్నాను ఇక్కడ, మనకి మళ్ళీ సైడ్ కుట్లు వేసేటప్పుడు హెచ్చు తగ్గులుగా వస్తుందన్నమాట. చూసుకోవాలి బ్లౌజ్కి ఎంత ఉందా అని చెప్పేసి చూసుకొని మార్కింగ్ వేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్ వచ్చేసి ఉక్స్ సైడ్ చూడండి. ఫస్ట్ ఉక్స్ సైడ్ నుంచి చూసుకోవాలన్నమాట. నాకు దగ్గర దగ్గర 7 ఇంచులు ఉంది, పెట్టేసుకుంటున్నాను ఇక్కడ. 7 ఇంచులు పెట్టేసుకొని నెక్ రౌండ్ తిప్పేసాను చూడండి. ఇప్పుడు సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఉక్స్ పట్టి కుట్టిన దానికంటే ఒక 1 ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ షేప్ ఇచ్చేసుకొని ఇలా షేప్ ఇచ్చేస్తే అయిపోయింది ఫ్రంట్ పార్ట్. చాలా ఈజీ, కొలతలు తీసుకోవడం అర్థమైతే చాలు. నేనైతే కట్ చేస్తున్నాను, ఇక్కడ డాట్స్ చెప్పట్లేదు కదా, చెప్తాను చివరిలో చూడండి. నేనైతే డాట్స్ కానీ బ్యాక్ డాట్స్, ఫ్రంట్ డాట్స్ అన్నీ క్లియర్గా చెప్తున్నాను. అయినా వ్యూస్ లేవన్నమాట, వ్యూస్ లేవు. చూసిన వాళ్ళు కూడా లైక్ ఇవ్వరండి, చూసి వెళ్ళిపోతారు.
అందుకే ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. కొంతమంది టైలరింగ్ ఛానల్స్ వాళ్ళు కింద చెప్పండి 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 అని కామెంట్స్ వచ్చినా కూడా రెస్పాన్స్ ఉండదు, ఏముండదు. అలాంటి వాళ్ళకు మాత్రం బాగా ఫాలో కొడతారు. కానీ మాలాంటి వాళ్ళకి అన్నీ క్లియర్గా చెప్పే వాళ్ళకి మాత్రం చూడరండి. నిజంగా కొన్నిసార్లు అవసరమా ఇది అనిపిస్తుంది, కానీ స్టార్ట్ చేశాం కదా అని వదలాలనిపించట్లేదు అంతే. చూసారు కదా, ఫ్రంట్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. కొంచెం ఇక్కడ ఎక్స్ట్రాగా తీసేస్తున్నాను. ఇప్పుడు వచ్చేసి డాట్స్ ఈ సైజుకి 3 ఇంచులకి స్టార్ట్ చేస్తున్నాను చూడండి. 3 ఇంచులకు ఫస్ట్ డాట్, తర్వాత డాట్ గ్యాప్ వచ్చేసి 2 ఇంచెస్ వరకు తీసుకున్నాను. పొడవు వచ్చేసి 3 ఇంచులు తీసుకున్నాను. చెస్ట్ కొంచెం బ్రాడ్గానే ఉంటుంది కాబట్టి హుక్స్ సైడ్ మిడిల్లో ఆమ్ రౌండ్ సైడ్ అనేది మనం మెయిన్ డాట్ వేసేస్తే వస్తుందన్నమాట. ఇప్పుడు క్రాస్ బెల్ట్లు అయితే బ్యాక్ పార్ట్ పైన ఫ్రంట్ పార్ట్ వేసేసి ఎంత అవసరం అంత తీసేసుకోండి. ఇక్కడ నేను డైరెక్ట్గా తీస్తున్నాను. ఎందుకు ఇలా చెప్పట్లేదంటే ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. వ్యూస్ వస్తేనే ఇంట్రెస్ట్ ఉంటుంది. చూస్తారు ఒక్కొక్క వీడియోకి దగ్గర దగ్గర చాలా ఒక 5-6 వేల వ్యూస్ వస్తాయి. కానీ అంతమంది చూసి కూడా ఒక 10 లైక్స్ కూడా ఉండవండి. అంటే జెన్యున్గా చెప్పే వాళ్ళకంటే కూడా ఫేక్ వీడియోలు చేసే వాళ్ళకే ఈ యూట్యూబ్లో మంచి సక్సెస్ ఉందన్నమాట. ఫేక్ వీడియోలు ఎందుకంటున్నానంటే ఉన్నది లేనట్టుగా, లేనిది ఉన్నట్టుగా చెప్తారు చూడండి. అక్కడ కుట్టేదేముండదు, కట్ చేసేదేముండదు, చూయించేదేముండదు. నేను ఇది కుట్టాను అది కుట్టానని షార్ట్స్ తీసి చూపించడం తప్ప అక్కడ ఏమీ ఉండదు. అలాంటి వాళ్ళకు మంచి సపోర్ట్ ఉంది. ఫేస్ చూపిస్తూ నేను అటు వెళ్తున్నాను ఇటు వెళ్తున్నాను వస్తున్నాను పోతున్నాను అనే వాళ్ళకి మాత్రం వ్యూస్ ఉన్నాయి. నాకు అనిపించింది నేను చెప్తున్నాను, ఎందుకంటే ఇంట్రెస్ట్ పోతుందన్నమాట. ప్రతిదీ క్లియర్గా చెప్తున్నా, అన్ని వ్యూస్ వస్తున్నాయి. 5-6 వేల వ్యూస్ వచ్చినప్పుడు ఒక 100 లైక్స్ అయినా ఉండాలి, కానీ ఉండట్లేదు. అటువంటప్పుడు చూడడం ఎందుకు? మీరు లైక్ చేయనప్పుడు నచ్చనప్పుడు చూడకూడదు, వదిలేసేయాలి. చూసిన వాళ్ళు మాత్రం నచ్చితే లైక్ ఇవ్వండి. నిజంగా టైం వేస్ట్ అవుతుంది, చాలా టైం వేస్ట్ అవుతుంది అనమాట. మనం పెట్టింది ప్రయోజనం లేనప్పుడు కొన్నిసార్లు విసుగొచ్చేస్తుంది. ఇక్కడ ఏం లేదబ్బా, అక్కడ ఏముంది, ఇంతగా సపోర్ట్ చేస్తున్నారు, మమ్మల్ని ఎందుకు సపోర్ట్ చేయట్లేదు అనిపిస్తుంది అనమాట. కొన్నిసార్లు అనిపిస్తుంది, ఎవరికైనా అనిపిస్తుందండి. కానీ వాళ్ళు బయటపడరు, నేను బయట చెప్తున్నాను అంతే. నేను ఏది దాచుకోను, నాకు ఏది అనిపిస్తే అది చెప్పేస్తాను. నేను తోటి యూట్యూబర్స్ కూడా అంతేనండి. నాకు తెలిసిన వాళ్ళకైతే నాకు అనిపించింది నేను చెప్పేసి వదిలేస్తాను అనమాట. తర్వాత వాళ్ళ ఇష్టం, నా గురించి ఏమనుకున్నా పర్వాలేదు అన్నట్టుగా చెప్పేస్తాను. బయట ఒకటి లోపల ఒకటి మాట్లాడే రకం కాదనమాట. అయిపోయిందండి ఇంకా కటింగ్ మొత్తం. ఇంకా నేను ఫ్రంట్ పార్ట్ కట్ చేసేది ఏమి ఇక్కడ తీసానో లేదో నాకు కూడా గుర్తులేదు. ఫుల్ బిజీగా వర్క్ ఉందన్నమాట. ఇక్కడ మాత్రం చూసే వాళ్ళకి కొంచెం కోపం వస్తుండొచ్చు నేను అనే మాటలు, కానీ నా బాధను కూడా అర్థం చేసుకుంటారని అనుకుంటున్నాను. ఏది తక్కువ చేసి చెప్పలేదండి, ప్రతిదీ చూపిస్తున్నాను కాబట్టి వ్యూస్ రాక విసుగనమాట. నచ్చితే లైక్ చేయండి, లేదంటే లేదు.